i yeah, thank mm -hmm. you దయచేసి మన వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఎవరు కూడా అందరూ కూడా లేచి నిలబడి కేవలం స్వాగతం పలకాలి ఒక్కసారి అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి మన సర్పంచుల సంఘం సోదరులు మన ఆశా కిరటమైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతున్నారు అన్ని రాజకీయ పార్టీలు స్వాగతం పలకడం అనేది భారతదేశ చరిత్రలోనే ఇది ఒక సంఘటన కాబట్టి దయచేసి ఇప్పుడు మీరందరూ కూడా దయచేసి ప్లీజ్ మన వాళ్ళు ఎవరు కూడా ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి దయచేసి ప్లీజ్ ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి దయచేసి సహకరించాలి ప్లీజ్ అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి అన్ని పార్టీల వాళ్ళు స్వాగతం పలకడం అనేది ఇది భారతదేశ చరిత్రలోనే ఒక కీలక మలుపైనటువంటి ఈ సందర్భంలో ఇది ఒక పెద్ద శుభ రాబోయే రోజుల్లో ఈ యొక్క ఈ శుభ సూచకంగా రేపు రాజా రోజులో బాబు గారికి మనం ఇవ్వబోయేటువంటి కానుక ఈ రోజే ప్రారంభం కావాలి దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్ మన రాష్ట్ర కమిటీ సభ్యులందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి ప్లీజ్ ప్లీజ్ దయచేసి ప్లీజ్ రమేష్ గారు కూర్చోవాలి ప్లీజ్ రమేష్ గారు కూర్చోవాలి దయచేసి కూర్చోవాలి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి ఏమన్నా రౌతి శ్రీనివాస్ గారు అప్పల్నాయుడు గారు నాయుడు గారు కూర్చోవాలి ప్లీజ్ కిరణ్ యాదవ్ ఏమండి సుబ్బారావు గారు సుబ్బారావు గారు కూర్చోవాలి ఏమ్మా విజేత గారు సపరేట్గా చెప్పాలనా ఏమ్మా ప్రతాప్ నాయుడు గారు ప్లీజ్ అన్న సుబ్బయనా ప్లీజ్ సుబ్రహ్మణ్యం ప్లీజ్ దయచేసి కూర్చోవాలి అన్న ఆక్యం గడసం గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి కూర్చోవాలన్నా ప్లీజ్ సుబ్బయేనా ప్లీజ్ కూర్చోవాలి ఏనా ప్లీజ్ కౌన్సిలర్ గారు గోపాల్ రెడ్డి కూర్చోవాలి సభ మర్యాద పాటించాలి దయచేసి కూర్చోవాలి ఇప్పుడు కాదండి ప్లీజ్ అన్నా అన్న ఇప్పుడు కాదు ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి ప్లీజ్ కూర్చోవాలి ఏమన్నా ప్లీజ్ సుబ్బ గారు మీరు కూడా ప్లీజ్ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం

దయచేసి సభా మర్యాదలు పాటించాలి సుబ్రమయ్య గారు మీ స్థానాల్లో మీరు కూర్చోవాలి సుబ్బరామయ్య గారు ప్లీజ్ ముత్యాలరావు గారు కూర్చోాలి గారు ప్లీజ్ ప్లీజ్ అన్న ప్లీజ్ చాలువలు కాబట్టాలో తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత ప్లీజ్ అన్న ప్లీజ్ కూర్చోవాలి ఏమండి కూర్చోవాలి కూర్చోవాలి సార్ ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి సుబ్బారావు గారు కర్ర సత్యమన్న రవ్యన్న ప్లీజ్ శ్రీరామ్మూర్తి గారు రవన్న ప్లీజ్ కల్లూరి శ్రీనివాస్ గారు కూర్చోవాలి శాంతకుమార్ గారు గేదెల రాజారావు గారు కూర్చోవాలి ప్లీజ్